పవన్ కళ్యాణ్ గారు భీమవరానికి సంబంధించిన డిఎస్పి జయసూర్య చేస్తున్నటువంటి కార్యకలాపాలపైన విచారణ జరిపించండి అని ఎస్పీకి ఆదేశించారు. అయితే దీనిపైన రఘురామకృష్ణరాజు గారు భిన్నంగా స్పందించారు. ఆయన మంచి అధికారని, పవన్ కళ్యాణ్ గారు ఆయన శాఖల్లోనే కాకుండా మిగతా శాఖల విషయాలు కూడా జోక్యం చేసుకుంటున్నారు, మంచిదే అది అని వెటకారంగా మాట్లాడారు. అంటే పవన్ కళ్యాణ్ గారు మిగతా శాఖల విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారు అనే మాట మాట్లాడే ముందు ఆయన తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీకి అధ్యక్షులు. ఈ కూటమి ప్రభుత్వం రావటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యతిరేక ఓటు చీలకూడదు అని చెప్పి ప్రభుత్వం ఏర్పడ్డ మూడేళ్ల నుంచి సుమారుగా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఒకే నినాదంతో విపక్షాలన్నింటినీ కూడా కూడగట్టి తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు కలిసి ఎన్నికలకు పోయినాయి. నిజాలు మాట్లాడుకోవాలంటే బీజేపీ తెలుగుదేశం పార్టీతో కలవటం అనేది సాధ్యమయ్యే విషయమా కాదా అనేది రఘురామకృష్ణరాజు గారికి కూడా తెలుసు. అలాంటి బీజేపీని కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్దామని ఒప్పించి మూడు పార్టీలు కలిసి ఎన్నికలకు పోయినాయి. మూడు పార్టీలు ఎన్నికల ప్రచారంలో వాగ్దానాలు చేసినాయి. మూడు పార్టీలకి కూడా ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపించాల్సిన బాధ్యత ఉంటుంది. ఆ క్రమంలోనే తప్పులు ఎక్కడ జరిగినా కూడా ప్రశ్నించేటువంటి అధికారం కూటమి పార్టీ నేతగా పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఈ విషయాన్ని రఘురామకృష్ణరాజు గారికి తెలియక కాదు, ఆయనకేదో ఇబ్బంది వచ్చింది. ఆ జయసూర్య గారు అనే ఆయన బహుశా ఈయనకేదో అన్న అనుకూలమైన వ్యక్తి అయి ఉండొచ్చు. ఆయన అవినీతి కార్యకలాపాలు లేకపోతే ఇంకో కార్యకలాపాలు వాటికి ఆయన బాసటగా నిలిచి ఉండొచ్చు. ఎందుకంటే విచారణకు ఆదేశించిన తర్వాత ఆయనకి ఏం తెలీదు, ఆయన మంచి అధికారి అని ఈయన ఎలా సర్టిఫై చేస్తారండి? ఒక అధికారి పైన విచారణ చేయమని ఉప ముఖ్యమంత్రి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఎస్పీ గారిని ఆదేశిస్తే ఆయన మంచి అధికారి అని ఒక డిప్యూటీ స్పీకర్ స్థానంలో ఉండి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు ఎలా ఆయన వెనకేసుకొస్తారు? విచారణ జరిగితే కదా నిజానిజాలు బయటకు వచ్చేది. ఆ విచారణ జరగకపూర్వమే భరోసా లేకపోతే ఆయన తరఫున పూచీకత్తు తీసుకుని నేను మాట్లాడటం అనేది ఎంతమేరకు సమంజసం? గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచైనా ఆ పార్టీలోనే అసమ్మతి స్వరాన్ని వినిపించి తీరా వచ్చేటప్పటికి కనీసం ఆయన నియోజకవర్గంలో కూడా పర్యటించే పరిస్థితి లేకుండా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఆయన ఎదుర్కొన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి.
ఆయన అయినప్పటికి కూడా గత ఎన్నికల్లో కూడా ఆయనకి సీట్ ఎవరు ఇవ్వాలి అనే దానిపైన క్లారిటీ లేదు. ఆయన భీమవరం పార్లమెంట్ నుంచి పోటీ చేద్దాం అనుకున్నారు. బీజేపీ వాళ్ళు టికెట్ ఇస్తారు, సీట్ ఇస్తారన్నారు. తీరా బీజేపీ వాళ్ళు సీట్ ఇవ్వలేదు. అక్కడ ఇప్పుడు కేంద్ర మంత్రి అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిస్థితి. ఈయన ఒక ఎమ్మెల్యేగా కూడా సీట్ లేకపోతే చివరిలో చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వ వ్యతిరేకత రావటానికి ఈ రఘురామకృష్ణరాజు గారు కూడా ఒక బాధ్యత తీసుకున్నారు కదా. ఒక మూడేళ్ల పాటు ప్రభుత్వం పైన ఈయన కూడా ఒంటరి పోరాటం చేశారనే సానుభూతితో ఈయనకి టికెట్ ఉండి టికెట్ ఇవ్వటం జరిగింది. అక్కడ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి టికెట్ అనౌన్స్ చేశాక ఆయన వెనక్కి పిలిచి ఈయనకి ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి పోటీ చేయించడం జరిగింది. అంటే ఏంటంటే మాట్లాడే మాటలో వెటకారం, ఆయన మాట్లాడే దాంట్లో తప్పే ఉందని చాలామంది మాట్లాడుతున్నారు. గోదావరి వాళ్ళ వెటకారం ఉంటుంది కదా, ఆ వెటకారాన్ని ఆయన జొప్పించి మాట్లాడారు. అంతేకాకుండా ఏంటంటే ఇక్కడ గోదావరి జిల్లాల్లో పశ్చిమ గోదావరిలో ప్రత్యేకంగా పేకాడుకుంటారు, లేకపోతేనేమో గుండాట ఆడుకుంటారు, కోడి పందాలు ఆడుకుంటారు, అది అక్కడ సహజం, దాన్ని అడ్డుకోవటం ఏంటి అనేది ఆయన అభిప్రాయం కావచ్చు. రాయలసీమలో కూడా ఫ్యాక్షన్ ఉంటుంది, నరుక్కుంటారు, చంపుకుంటారు, దాన్ని కూడా అటు వదిలేయాలా, వాళ్ళ సంస్కృతి అది అని. అంటే రాష్ట్రం మొత్తం ఒకే లా అండ్ ఆర్డర్ ఉండదా? రాష్ట్రంలో మన రాష్ట్రంలో పేకాట ఆడటం, జోదం, కోడి పందాలు ఇలాంటివి నిషేధం. అలాంటి వాటిని ప్రోత్సహించే అధికారులు అధికారులను ప్రశ్నించడం అనేది ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులుగా బాధ్యత. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో పెట్టాల్సిన బాధ్యత హోంమంత్రిదే కావచ్చు. కానీ చాలా సందర్భాల్లో మరి ఆ విషయం పైన ఇప్పుడు నిన్న తునిలో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనలో ఏంటంటే ఒక మైన చిన్న బాలికని ఒక వృద్ధుడు లైంగికంగా వేధించాడని చెప్పి ఆరోపణలు వచ్చినాయి. ఇమ్మీడియట్గా మరి లోకేష్ గారు కూడా స్పందించారు. లోకేష్ గారు వెంటనే అతని పైన చర్యలు తీసుకోవాలి, ఫోక్సో యాక్ట్ కట్టాలని చెప్పి వెంటనే ఇమీడియట్గా ఆయన రెస్పాండ్ అయ్యారు. అంటే ఆయన ఆయన శాఖ ఏంటి, లోకేష్ గారి యొక్క శాఖ ఏంటి, ఆయన హోంమంత్రి గారి విషయంలో ఎలా జోక్యం చేసుకున్నారు అంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మాట్లాడితేనే ఇవన్నీ గుర్తుకొస్తాయా? మరి లోకేష్ గారిని కూడా క్వశ్చన్ చేయొచ్చుగా. లోకేష్ గారు కూడా అన్ని శాఖలు తీసుకుంటున్నారు, అన్ని శాఖల్లో కూడా ఆ విషయాలు తెలుసుకుంటున్నారు అనే వెటకారంతో లోకేష్ గారి గురించి మాట్లాడగలుగుతాడు ఈ రఘురామకృష్ణరాజు? ఆయన మాట్లాడలేడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి పైన వీళ్ళంతా మరి పవన్ కళ్యాణ్ గారితో సన్నిహితంగా ఉన్నట్టు నటిస్తూ ఉంటారు, పవన్ కళ్యాణ్ గారి గురించి పొగుడుతో మాట్లాడుతూ ఉంటారు. ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ గారిని ఎలా టార్గెట్ చేయాలనే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీంట్లో పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే తన పేరు ఉపయోగించుకుని అక్రమ కార్యకలాపాలకి లేదా దందాలకి లేకపోతే సెటిల్మెంట్లకి లా తన పేరును ఉపయోగించుకుని ఆ అధికారి పాల్పడుతున్నాడు అనేటువంటి ఆరోపణలు వచ్చినాయి. అది నిజాలెంత, అవి నిజాలను నిర్ధారించండి, విచారణ చేయండి, అధికారి కనుక అలాంటి చర్యలకు పాల్పడితే చర్యలు తీసుకోండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. దాంట్లో అంతా ఉలికిపడాల్సిందే ఉంది, అంత విమర్శలు, అంత వెటకారంగా విమర్శలు చేయాల్సినటువంటి అవసరం ఏముంది? పైగా కొణతాల రామకృష్ణ గారు జనసేన పార్టీ ఎమ్మెల్యేని పక్కన కూర్చోబెట్టుకుని ఈయన ఈ ప్రకటన చేయటంలో ఉద్దేశం ఏంటి? ఏదేమైనప్పటికీ ఏంటంటే ఆ కూటమిలో ఈ ఈ ఈ లుక్కలుక్కలు అనేక మంది సీనియర్ లీడర్లు ఉండటం కానీ, లేకపోతే ఈ రకరకాలైనటువంటి అన్ని సమీకరణాలు కానీ కొంత ఇబ్బందిగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం సక్రమంగా నడవాలి, అవినీతి మరకలు లేకుండా నడవాలి, అధికారులు చట్టాన్ని అనుసరించి పనిచేయాలి, ఆ చట్టం అనేది చాలా బలంగా పనిచేయాలి, అది దోపి అవి ఇలాంటి వాటికి పాల్పడకూడదు అనేటువంటి విషయాలపైన దృష్టి పెడితే దానిపైన కూడా విమర్శలు చేస్తూ, దానిపైన కూడా వెటకారాలు చేస్తూ, దానిపైన కూడా ప్రెస్లో మాట్లాడటం, అదేమన్నా ఉంటే విత్ ఇన్ the కూటమి మీటింగ్లో మాట్లాడుకోవచ్చు. కానీ అలా కాకుండా ఈ బహిరంగ ప్రకటనలు చేయటం ఏంటనేది. అదేమంటే పవన్ కళ్యాణ్ గారు కూడా చేశారు. పవన్ కళ్యాణ్ గారు బహిరంగ ప్రకటన చేయాలి, ఒక ఎస్పీతో మాట్లాడి ఆ జయసూర్య అనేటువంటి వ్యక్తి తన పేరును ఉపయోగించుకొని ఏవో కొన్ని కార్యకలాపాలకు పాల్పడుతున్నట్టుగా సమాచారం వచ్చింది, ఆయన పైన చర్య తీసుకోమని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అది మీడియాలోకి వచ్చిన తర్వాత ఫోకస్ అవుతుంది నేచురల్గా. కాకపోతే ఏంటంటే ప్ర డైరెక్ట్గా ప్రెస్తో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదు కదా. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఇలాంటి వాటి వల్ల కూటమికి కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులే ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది.